Praise the Lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారండి? ఈ దినము దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము నూట నలభై ఏడవ అధ్యాయము మూడవ వచనము చదువుకుందాం. గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. శ్రద్ధగా వింటానికి ప్రయత్నం చేద్దాం. వాక్యం వింటున్న నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్యం చెప్తుందో చాలా జాగ్రత్తగా గమనిందాం ఈ ఉదయకాల సమయంలో. ఇక్కడ అంటున్నాడు, ఈ నూట నలభై ఏడవ కీర్తన పాటగా కూడా చాలా సార్లు ప్రతి నిమిషం ఎక్కడో ఏదో మీటింగులో మందిరాల్లో పాడుతూనే ఉంటాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు చూడండి, గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయువాడంట. దేవునికి స్తోత్రం. ఎవరు బాగు చేస్తారంట గుండెని? పాడైపోయిన గుండెని బాగు చేయాలంటే ఎవరకు సాధ్యమవుతుందంటే ఆయన ఆ గుండెను సృష్టించిన, ఆ గుండెను అమర్చిన ఆ దేవునికి, సృష్టికర్తకే సాధ్యమవుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. వారి గాయములను కట్టువాడు కూడా ఆయనే. దేవునికి స్తోత్రం కలుగుని గాక. హల్లెలూయా. మరి గుండె చెదరిపోవటం ఏంటి, గాయాలు కట్టటం ఏంటో మనం లోతుగా ఆలోచన చేద్దాం ఈ ఉదయకాల సమయంలో. దేవుని బిడ్డలారా, ఈ చదవబడిన మాటను మనం గమనించినట్లయితే దేవుని యొక్క వాక్యం నుంచి మనం నేర్చుకుంటున్నాం కదా, గుండె చెదరిన వారిని బాగు చేస్తానంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఎవరైనా ఒకవేళ గుండె చెదరి బాధపడుతున్నారా? గుండె చెదరి బాధపడుతున్నా, అదేంటండి గుండె ఎక్కడికి వెళ్ళిపోలేదు, నా గుండె నాలోనే ఉంది, నా గుండె ఏమి చెదిరిపోలేదు అని అనుకుంటున్నారా? దేవుని బిడ్డలారా, గుండెలలో ఉన్న బాధను గురించి దేవుడు మాట్లాడుచున్నాడు. నీ గుండె అనగా నీ హృదయములో, నీ హృదయము ఎంత వేదన చెందుతుందో ఆ వేదనలన్నీ కూడా దేవుడు తీసివేయడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంది గుండె ఇప్పటికే బలహీనమైపోయింది. దేవుని బిడ్డలారా, లోకరీతిగా శరీర రీతిగా గుండె బలహీనముగా ఉన్నది. అనేక సార్లు గుండె ఆగిపోతుంది, హార్ట్ అటాక్లని, గుండె బ్లాక్స్ అని రకరకాల వచ్చేసే జబ్బులు. ఆ జబ్బులు పక్కన పెడితే, ఆ జబ్బులు ప్రక్కన పెడదాం, కానీ ఆ జబ్బుని కాకుండా, ఆ బలహీనతను కాకుండా దేవుడు మరొక బలహీనత గురించి నేర్పిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆలోచన చేయాలి. గుండె చెదరిపోవటం అంటే ఏంటని ఆలోచన చేస్తే చాలా మంది గుండెల్లో బాధ, అదే వేదన, ఏదో దుఃఖం, ఏదో చింత, ఎప్పుడు చూసినా గుండె బరువుగా ఉందని ఏడిచేవారు చాలా మంది. ఎవరిని కదిపినా కూడా మా గుండె ఏదో బాధ అండి, మనశ్శాంతి లేదు, అది వేదన చెందుతున్నాను, ఎప్పుడు బాధతోనే ఉన్నానని ఎవరు చెప్పినా ఏదో ఒక బాధ చెప్తూనే ఉంటున్నారు.
అది గుండె చెదిరిపోవటం అంటే. దేవుని బిడ్డలారా, కొంతమంది భార్య వల్ల బాధపడుతుంటే, కొంతమంది బిడ్డల వల్ల బాధపడుతున్నారు, కొంతమంది భర్త వల్ల బాధపడుతున్నారు, కొంతమంది ఆర్థిక సమస్యల గురించి ఇబ్బంది పడుతున్నారు, అప్పులు ఎక్కువైపోయాయని బాధపడుతున్నారు, కొంతమంది వ్యాధుల వల్ల బాధపడుతున్నారు, కొంతమంది ఇరుకుల వల్ల బాధపడుతున్నారు, కొంతమంది బంధువులు దూరం అయిపోయారనే బాధ, కొంతమంది ఏమో స్నేహితులు దూరం అయిపోయారనే బాధ, కొంతమంది ఇరుగు పొరుగు వారు నన్ను ఎందుకు ఇలా హేళన చేస్తున్నారనే బాధ, ఏదో ఒక బాధతో గుండె చెదిరిపోయింది. ప్రతి మానవుని హృదయంలో శాంతి లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు. అందుకే బైబిల్ గ్రంథం అంటాడు, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది వ్యాధి కలిగినది, దాన్ని గ్రహించువాడు ఒక్కడును లేడంట. అయితే ఒకడున్నాడు, ఎవడో లేడనుకోవద్దు, ఎవడో ఒకడు ఉంటాడంటారు కదా. అలాగే దేవుని బిడ్డలారా, ఆ గుండెను అమర్చిన వాడు మాత్రమే దానిలో ఉన్న బాధలన్నీ తీయగలిగిన వాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. భర్త వల్ల బాధపడుతున్నావా? భర్త దూరమయ్యాడని బాధపడుతున్నారా? పిల్లలు దూరమవ్వారని బాధపడుతున్నారా? తల్లిదండ్రులు దూరమవ్వారని బాధపడుతున్నారా? స్నేహితులు దూరమవ్వారని బాధపడుతున్నారా? బంధువులు దూరమవ్వారని బాధపడుతున్నారా? లేకపోతే ఇరుగు పొరుగు వారు నన్ను వెలివేస్తారని బాధపడుతున్నారా? ఆర్థిక ఇబ్బందులు వెంటాడుతున్నాయి, అప్పులు ఎక్కువైపోయాయని బాధపడుతున్నారా? వ్యాధులు వచ్చాయని బాధపడుతున్నారా? మాకే ఎందుకు రోగాలు, ఎప్పుడు చూసినా శాంతి లేదు, సమాధానము లేదు, నెమ్మది లేదు, గుండె ఎప్పుడు బరువుగా ఉంటుంది, ఏంటి నాకు ఈ ఆలోచనలని బాధపడుతున్నారేమో. ఈ ఉదయకాల సమయంలో ఒక పరిష్కారం దొరికింది దేవుని బిడ్డలారా. దేవుడు అంటున్నాడు, ఇదిగో మీ గుండెను బాగు చేస్తాను, గుండె చెదిరిపోయిన మీ గుండెని నేను బాగు చేస్తాను, మీ గాయాలన్నీ నేనేం చేస్తాను, కడతానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. చెదిరిపోయిన కుటుంబాలు కడతానికి యేసయ్య ఇష్టపడుతున్నాడు. పాడైపోయిన కుటుంబాలను దేవుడు మార్చడానికి ఇష్టపడుతున్నాడు. పాడైపోయిన బిడ్డలను దేవుడు మళ్ళా తిరిగి కట్టడానికి ఇష్టపడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఒక గిఫ్ట్ గా మీకు అవ్వబోతున్నాడు. మీ గుండె గుడిలో ఉన్న, మీ గుండెలో ఉన్న ప్రతి బాధను, చెదిరిపోయిన ఆ గుండెను బాగు చేస్తాడంట. బాగు చేసిన ఆ గుండెకి మరలా ఏమంటున్నాడంటే, మీ గాయాలన్నీ కడతానంటున్నాడు. మన గాయాలంటే మన పుండెని కాదు, అక్కడ బాధ, అప్పు అనే గాయం, ఆర్థిక ఇబ్బందులనే గాయం, కుటుంబం అనే గాయం, బిడ్డలనే గాయం, భర్త అనే గాయం, భార్య అనే గాయం, ఇది ఏదో ఒక గాయము, గాయము, గాయమే, గుండెకే గాయమైందంటారు కదా. అలాగున రకరకాల గాయాలతో బాధపడుతున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, భయపడవద్దు, బాధపడవద్దు, దిగులు పడవద్దు, దుఃఖపడవద్దు, ఆలోచించవద్దు. ఇదిగో నీ చెదిరిపోయిన ఆ గుండెను, బాధపడుతున్న ఆ గుండెకు బాగు చేసి, ఆ గుండెను శుద్ధపరిచి, ఆ గుండెకు ఆరోగ్యం ఇచ్చి, ఆ గుండెల్లో ఉన్న ప్రతి గాయాన్ని దేవుడు కట్టబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగుని గాక. హల్లెలూయా. దూరమైన నీ భర్త నీ భర్తను మార్చి దేవుడు నీకు గిఫ్ట్ గా ఇవ్వబోతున్నాడు. భార్యను మార్చి నీకు దేవుడు గిఫ్ట్ గా ఇవ్వబోతున్నాడు. బిడ్డలను మార్చి దేవుడు నీ బిడ్డలను నీ యొద్దకు వచ్చేటట్లు చేయబోతున్నాడు. నీ బంధువులను మార్చి దేవుడు నీతో పాటు కలపడానికి ఇష్టపడుతున్నాడు. నీ స్నేహితులను మార్చి నీ యొద్దకు వారిని తీసుకురావడానికి ఇష్టపడుతున్నాడు. నీ బంధువులు, నీ ఇరుగు పొరుగు వారు, నీ పక్కింటి వారు ఎవరు నిన్ను దూషించినా, నీ గుండెకు గాయపరిచిన ఆ గాయమును కట్టేవాడు యేసు ప్రభువై ఉన్నాడు. ఆర్థిక ఇబ్బందులని బాధలతో బాధపడుతున్నారా? ఆర్థిక ఇబ్బందులన్నీ యేసు తొలగించబోతున్నాడు. అప్పుల భారముతో ఉన్నారా? మీ అప్పులనే గాయాలు కట్టడానికి యేసు ఇష్టపడుతున్నాడు. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారా? ఎప్పుడు చూసినా ఏదో వ్యాధిలో బాధపడుతున్నారా? మీ గాయము, ఆ వ్యాధిని కట్టడానికి యేసు ఇష్టపడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ప్రతి గాయము, ప్రతి వ్యాధి, ప్రతి సమస్య, గుండెల్లోనే బాధ, ఆ బాధ అంతా గుండెల మీదే తంతూ ఉంటది. గుండెకి గాయం చేశారు, నా గుండెని తన్నారు, నా గుండెని పొడిచారు అని ఎంతో వేదన పడుతున్న తల్లులు, తండ్రులు, బిడ్డలు, పెద్దలు గుండెల్లోనే బాధతోటి అనేక మంది ఆ యొక్క ఆలోచనల వల్లనే వారికి మనశ్శాంతి లేక, సమాధానం లేక నలిగిపోతున్నారు. అటువంటి నలిగిపోతున్న కుటుంబాలు చెదిరిపోయాయని, ఆర్థిక ఇబ్బందులని, అప్పుల సమస్యలని, అనారోగ్య సమస్యలని, ఏమి ఉన్నా నాకు మనశ్శాంతి లేదని బాధపడుతున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఒక వాగ్దానం ఇస్తున్నాడు. గుండె చెదరిన నిన్ను బాగు చేస్తాను, నీ గాయాలన్నీ కట్టి నిన్ను ఒక్క గొప్పగా నిలబెట్టబోతున్నానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. వాక్యం వింటున్నారు కదా, దేవుని యందు విశ్వాసము కలిగి ఉండండి, నమ్మకము నిరీక్షణ కలిగి ఉండండి. దేవుడు ఖచ్చితంగా మీ దూరమైన సమస్తము కూడా దగ్గరకు తీసుకొచ్చి మీ ముందు నిలబెట్టబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. తలలో వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన తండ్రి, ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభువా, గుండె చెదరిన వారిని బాగు చేస్తానని వాగ్దానం చేస్తున్న దేవుడు, నమ్మదగిన దేవుడవు తండ్రిని స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం ఎత్తిపట్టుకుని ప్రార్థిస్తున్నా ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను పేరు పేరు చొప్పున దీవించమని ప్రార్థిస్తున్నా. ఆర్థిక సమస్యలని, అనారోగ్య సమస్యలని, కుటుంబ సమస్యలని, పిల్లలు దూరం అవ్వాలని, భర్త దూరం అవ్వాలని, భార్య దూరం అవ్విందని, స్నేహితులు దూరం అవ్వాలని, ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతూ బాధపడుతూ గుండె చెదరి ఎవరైతే ఉన్నారో యేసు నామములో ఆజ్ఞాపిస్తున్నాం, ప్రతి సమస్య పరిష్కరించబడును గాక, కట్టబడి.
గాక. పాడైపోయిన కుటుంబాలు కట్టబడ, దూరమైన వారు దగ్గర గాక. అనారోగ్య సమస్యలు యేసు నామములో తొలగిపోవును గాక. ఒక్కొక్కరిని ముట్టండి, స్వస్థపరచండి, బలపరచండి. ఈ వాక్యం ద్వారా ప్రతి ఒక్కరు ధైర్యముని పుట్టించండి, బలముని పుట్టించండి, శక్తిని పుట్టించమని, నమ్మకాన్ని పుట్టించమని, ప్రతి ఒక్కరిని దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.